ప్రతిదిన పరలోక మన్నా జూలై ఇరవై ఆరు. జయించువానికి మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతనికి తెల్లరాతి నిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క క్రొత్త పేరుండును, పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. ప్రకటన రెండు పదిహేడు. జయించువారు ప్రభువు కొరకు మిగిలినవన్నీ త్యాగము చేయవలెను. అదేమనగా ప్రేమ సహవాసము మున్నగునవి త్యాగము చేయవలెను. ప్రభువు ప్రేమ నిలుపుకొనుటకు మిగిలిన ప్రేమలన్నీ వదులుకొనవలెను. ప్రభువు యొక్క సమర్పణ చేసుకున్న వారందరకు ప్రతిదినము ఇట్టి పరీక్షలు బహుసమీపముగా వచ్చును. ఇది ఒకని ఆప్యాయతలన్నీ పరలోక విషయములపై పెట్టుకొనవలెను. భూసంబంధమైన విషయములన్నిటి మీద మన ప్రేమ మరణించవలెను. మన ప్రేమ సేవ అంతయు ప్రభువుపై నుంచవలెను. రీప్రింట్ రెండు వేల నాలుగు వందల ఎనభై.
నమస్కారం. ఈరోజు మనం ఆ, జూలై ఇరవై ఆరు నాటి డైలీ హెవెన్లీ మన్నా మూలం నుంచి ఒక భాగాన్ని చూద్దాం. ఇది ముఖ్యంగా ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదిహేడో వచనం గురించి మాట్లాడుతుంది. ఇక్కడ మ్మ్, జయించిన వారు అనే కాన్సెప్ట్, వాళ్ళకిచ్చే ఒక స్పెషల్ గిఫ్ట్ అంటే ఒక తెల్ల రాయి, దానిమీద ఎవరికీ తెలియని కొత్త పేరు, వీటి గురించుంది. మనం కేవలం ఈ మూలం ఏం చెప్తుందో దాని ప్రకారమే ఆ, ఈ జయించిన వారు ఎవరు, వాళ్ళు ఎలాంటి పరీక్షలు ఎదుర్కోవాలి అన్నది అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాం. సరే, మొదలు పెడదామా? ప్రకటన టూ సెవెంటీన్లో చెప్పిన ఈ బహుమతి, ఆ తెల్లరాయి, దానిమీద రహస్యనామం ఆలోచిస్తుంటేనే చాలా మిస్టీరియస్గా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఎందుకని కేవలం జయించిన వాళ్ళకే?
అవును, ఇక్కడ ఈ మూలమిచ్చే వివరణ చాలా సూటిగా ఉందనుకోండి. ఈ టెక్స్ట్ ప్రకారం జయించినవారు అంటే మ్, ప్రభువు కోసం అన్నీ, అవసరమైతే ఇతరుల ప్రేమ, సహవాసం, వాళ్ళ ఆమోదం కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ప్రూవ్ చేసుకున్నవాళ్లనమాట. అంటే ప్రభువు ప్రేమ, ఆయన అనుగ్రహం నిలుపుకోవడమే వాళ్ళ మెయిన్ గోల్. దానికోసం దేన్నైనా వదులుకోగలమని చూపించాలి.
ఓ, అంటే ఇది కేవలం నమ్మకం గురించే కాదు, ఇదొక ప్రూఫ్, ఒక టెస్ట్ లాంటిదని ఈ సోర్స్ చెప్తుందన్నమాట. ప్రభు పట్ల వాళ్ళ డెడికేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉందో, వేరే బంధాలను కూడా దాటేంత బలమైనదో చూపించాల్సిన టైం లాంటిదా ఇది. ఆ ఇది చాలా సీరియస్ కమిట్మెంట్ని సూచిస్తుంది కదా.
అవును, మీరు సరిగ్గానే పట్టుకున్నారు. ఈ పాఠ్యం చెప్పేదేంటంటే ప్రభువుకు డెడికేట్ అయిన వాళ్ళకి ఈ పరీక్ష ఆ, చాలా దగ్గర్లోనే ఉందని, ఇది వాళ్ల శోధనలో ఒక ఇంపార్టెంట్ పార్ట్ అని గుర్తుంచుకోవాలట. అంతేకాదు, ఈ సోర్స్ ఒక స్ట్రాంగ్ పదం వాడుతుంది. ప్రాపంచిక వ్యక్తులు, వస్తువుల పట్ల మనకున్న ఇష్టాలు, అవి ప్రభు పట్ల మన ప్రేమ, సేవ వీటితో పోటీ పడుతున్నట్టు అనిపిస్తే వాటిని చంపుకోవాలి అని సూచిస్తుంది. లేదంటే కనీసం తగ్గించుకోవాలట. ఇక్కడ చంపుకోవాలి అనే పదం వాడటం గమనించాలి. ఇది జస్ట్ ప్రిఫరెన్స్ మార్చుకోవడం కాదు, పోటీగా నిలిచే ఎఫెక్షన్స్ని డెడ్ చెయ్యాలనే అంత తీవ్రమైన సూచన.
ఆ పదం చంపుకోవాలి నిజంగా చాలా తీవ్రంగా ఉంది. అంటే ఈ మూలం ప్రకారం ఆ లోక సంబంధమైన బంధాలకి దైవ సంబంధమైన వాటికి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ చూపిస్తున్నట్టుంది. ఒకటి పెరగాలంటే ఇంకోటి తగ్గాలని సూచిస్తున్నట్టు అనిపిస్తోంది కదా. ఈ రెండిటి మధ్య బ్యాలెన్స్ గురించి కాకుండా ఒకదానికోసం ఇంకోదాన్ని తగ్గించడం గురించేనా ఈ పాఠ్యం మెయిన్గా ఫోకస్ చేస్తోంది?
ఈ ప్రత్యేకమైన మూలం దృష్టిలోంచి చూస్తే అవుననే చెప్పాలి. ఇది ప్రయారిటీస్ క్లియర్గా ఉండటం గురించే ఎక్కువ మాట్లాడుతుంది. అంటే భూ సంబంధమైన అటాచ్మెంట్ల కంటే ప్రభు అనుగ్రహానికి, ఆయనతో రిలేషన్షిప్కి ఎక్కువ విలువ ఇవ్వడమే ఈ పరీక్ష సారాంశం అని ఈ పాఠ్యం స్పష్టం చేస్తోంది. ప్రతి ఇతర వస్తువును త్యాగం చేయడం, ప్రభూ ప్రేమ మరియు అనుగ్రహాన్ని నిలుపుకోవడం, పరలోక సంబంధమైన విషయాలపై మన అనురాగాలను నిలుపుకోవడం, ఇవన్నీ దీన్నే నొక్కి చెబుతున్నాయి. ప్రభువుతో మనకున్న సంబంధానికి పోటీగా ఏది వచ్చినా దాన్ని పక్కన పెట్టడానికి రెడీగా ఉండటమే ఇక్కడ కీ పాయింట్ అని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది.
ఏది కాదు, అది ప్రాపంచిక బంధాలు, ఇష్టాల కంటే దైవిక అనుగ్రహానికి ప్రయారిటీ ఇచ్చే ఒక సీరియస్ టెస్ట్ని సక్సెస్ఫుల్గా పాస్ అవ్వడం ద్వారా డిఫైన్ అవుతుంది. ఇదొక ఇంటర్నల్ స్ట్రగుల్, ఒక క్లియర్ చాయిస్కి సంబంధించిన విషయమని ఈ టెక్స్ట్ చెబుతోంది.
ఖచ్చితంగా. ఈ మూలం దృష్టిలో ఈ పరీక్ష స్వభావం, దానికోసం అవసరమైన ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ మనం గమనించవచ్చు. అంటే మన ఫోకస్, మన ఎఫెక్షన్స్ని భూసంబంధమైన వాటి నుంచి పరలోక సంబంధమైన వాటి వైపు కాన్షియస్గా మార్చుకోవాల్సిన అవసరముందని ఈ పాఠ్యం తెలియజేస్తోంది. ఇది మ్, తెలిసి చేసే కంటిన్యూస్ ఎఫర్ట్ అన్నమాట. ఇప్పుడు ఇదంతా చూశాక మొదట్లో మనం మాట్లాడుకున్న బహుమతి గురించి ఆలోచిస్తే ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తోంది గదా. ఈ మూలం చెప్పినంత డెడికేషన్, అంత త్యాగం చేసి ఆ తీవ్రమైన పరీక్షలో నెగ్గిన వాళ్లకి బహుమతిగా ఇచ్చే ఆ తెల్లని రాయి, దానిమీద రాసిన కొత్త రహస్యనామం, మరి దాని సింబలిజం ఏమయ్యుంటుంది? బహుశా ఈ టెక్స్ట్ లాజిక్ ప్రకారం చూస్తే అది వాళ్ల స్పెషల్ స్టేటస్కి, ఆ పరీక్ష ద్వారా వాళ్లు సంపాదించుకున్న ప్రభుతో వాళ్లకున్న చాలా పర్సనల్, ఇతరులకు అర్థం కాని రిలేషన్షిప్కి గుర్తేమో. ఇది వినేవాళ్లు ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం.